తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి నమస్కారములతో నేను మీకు విన్నవించుకోవడం ఏమనగా, అనంతపురం ఇన్ఛార్జ్ అర్బన్ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు అనంతపురం పట్టణము ఎంతో అభివృద్ధి చేశారన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అంతేకాకుండా ఇప్పుడు మన ప్రభాకర్ చౌదరి గారి సీటు కేటాయించడము ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. అందరూ అనంతపురం ప్రజలందరూ ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే వైసీపీ ప్రత్యర్థి వ్యక్తిగతంగా, స్థానికంగా బలవంతుడు. ఆ వ్యక్తిని ఎదుర్కోవడం ఒక్క వైకుంఠ ప్రభాకర్ చౌదరి వల్లే అవుతుంది. కొత్త వ్యక్తులకు టికెట్ కేటాయిస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వంలో క్యాడర్ మొత్తము చాలా బలంగా ఉంది. అంతేకాకుండా ఈ క్యాడర్ మొత్తం మీద కూడా కేసులు పెట్టినా, అనేక కేసులు పెట్టినా కూడా భయపడకుండా పార్టీ ఆదేశాల మేరకు ప్రతి కార్యక్రమాన్ని అన్ని విజయవంతంగా చేశారు. అంతేకాకుండా అనంతపురంలో మేధావులు, ఉద్యోగస్తులు, విశ్రాంతి ఉద్యోగులు, విద్యార్థులు, మైనార్టీలు చాలా అధికంగా ఉన్నారు. అందరి అభిప్రాయము ప్రభాకర్ చౌదరి గారు ఎమ్మెల్యే కావాలా, అనంతపురం అభివృద్ధి కావాలా అన్నదే అందరి కోరిక. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా ఆలోచించాలా, మీరు కూడా చాలా సర్వేలు చేసింటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ వైకుంఠం ప్రభాకర్ చౌదరి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇక మీకు కూడా తెలిసిన విషయమే, ఇక్కడ మన మహిళల పట్ల అనేక కేసులు పెట్టినా కూడా ప్రభాకర్ చౌదరి గారు వాళ్ళు వెన్నంటూ ఉండి వాళ్ళందరినీ రక్షించి వాళ్లకు ఎంతో ధైర్యంగా వాళ్లకు నిలబడి ఈ రోజు వరకు క్యాడర్ మొత్తాన్ని ఒక ట్రాక్ మీద నడిపిస్తూ పార్టీని బలోపేతం చేశారు. కాబట్టి మన అర్బన్ టికెట్ ప్రభాకర్ చౌదరి గారికే కేటాయించాలని మన మొత్తం క్యాడర్ మొత్తం కోరుకుంటున్నాము. దయచేసి మీరు టికెట్ కేటాయిస్తే మేము అధిక మెజార్టీతో గెలిపించి మీకు మేము గిఫ్ట్గా ఇస్తా ఉన్నామని మా ఈ రంజాన్ నెలలో మా ముస్లిం ద్వారా మేము ప్రామిస్ చేస్తున్నామండి.